Allu Arjun పై చేసిన ట్వీట్ ను డిలీట్ చేసిన నాగబాబు. ఏపీ ఎన్నికల సందర్భంగా నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకున్నారు. మాటలతో యుద్ధమే చేశారు. ఈ క్రమంలో allu arjun నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రన్ను మద్దతు తెలపడం తీవ్ర దుమారమే రేపింది. ఈ అంశంపై నాగబాబు మా వాడు పరాయివాడు అంటూ చేసిన ట్వీట్ వైరల్ గా మారింది. తమ హీరోను ఉద్దేశించి నాగబాబు ఈ ట్వీట్ చేశారంటూ స్టైలిష్ స్టార్ allu arjun అభిమానులు నాగబాబుపై విమర్శలు గుప్పించారు. allu arjun అభిమానుల ఒత్తిడి తట్టుకోలేక నాగబాబు ట్విట్టర్ని డీయాక్టివేట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఆయన ట్విట్టర్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ పోస్ట్ను డిలీట్ చేశానంటూ ఒక్క వాక్యంలో వివరణ ఇచ్చి గొడవకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇంతకు ముందు నాగబాబు చేసిన ట్వీట్ విషయానికి వస్తే, తమతో ఉంటూ ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడే తమవాడైనా పరాయివాడేనని, తమతో నిలబడేవాడు పరాయివాడైనా తమవాడేనంటూ పోస్ట్ పెట్టారు. ఇది allu arjun ఉద్దేశించిందేనని ప్రచారం జరిగింది. ఎందుకంటే నంద్యాల సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర తరపున allu arjun ప్రచారం చేశారు. నంద్యాలకు వెళ్లి శిల్పా రవిచంద్రను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. అయితే స్వయానా మేనమామ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్న allu arjun అటువైపు తొంగి చూడలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకునే నాగబాబు ఈ ట్వీట్ చేశాడని allu arjun అభిమానులు మండిపడ్డారు. ఇప్పుడు ఆ ట్వీట్ డిలీట్ చేసి గొడవకు ఫుల్ స్టాప్ పెట్టేశారు నాగబాబు.